ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
బేసిక్గా మనం పవన్ కళ్యాణ్ గేమ్ని ఫస్ట్ వీక్తో కంపారిజన్ చేస్తే చాలా చేంజెస్ చూసాం. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ ఈ గ్రాఫ్ కాస్త ఇలా పెరిగింది. నాగార్జున గారిని డైరెక్ట్గా చూస్తారు మీరిద్దరు, అప్పుడు ఏం చెప్తారు నాగార్జున సార్కి?
ఏం చెప్తాం, కృతజ్ఞతలు చెప్పుకుంటాం అంతే, ఇంకేం చెప్తాం.
అంతే. తల్లిదండ్రుల్ని పవన్ కళ్యాణ్ పట్టించుకోడంట. ఇలాగ తల్లిదండ్రుల్ని చూడలేని వాడు ఇంక బిగ్ బాస్ హౌస్లో ఎందుకు? ఇలాంటివి ట్రోల్స్ కమెంట్స్ చాలా ఎక్కువ వెళ్ళాయి.
కడుపులో తీసి కూడా పెట్టే అంత ప్రేమ వాడంటే. ఆడిని అలా పెంచుకొని వచ్చాము. నేను మొన్న లాస్ట్ టైం చెప్పింది ఏంటంటే, బాత్రూంలో నీళ్లు పెడతానంటే వాడు బద్ధకమని నేను అనలేదు, ఆడి మీద ప్రేమ. మరి జనాలకి ఎందుకు అలాగ అర్థమైందో ట్రోలింగ్ చేసిన వాళ్ళకి రెండు చేతులు జోడించి దండం పెడతారు.
ఇప్పుడు మిమ్మల్ని కానీ ఆంటీని కానీ వాళ్ళ తమ్ముడిని కానీ ఎలా చూసుకుంటాడు? సో మీ ఇద్దరి యొక్క బంధం ఎలా ఉంటుంది?
మా ఇద్దరిది ఎలా ఉంటుందంటే ఫ్రెండ్ అండి, ఇద్దరం ఫ్రెండ్షిప్. మా ఇద్దరం కూర్చొని మాట్లాడితే వాళ్ళ అమ్మని కూడా పక్కన అన్నవాడు.
ఊర్లోకి ఎప్పుడు వచ్చినా కూడా భోజనం వరకే వస్తాడు, మళ్ళీ తినేసి వెంటనే వెళ్ళిపోతాడు, మాతో ఉండడు అనేది కూడా చాలా నెగిటివ్గా వెళ్ళింది.
అది ఆ రోజమ్మా, ఆ రోజు మీరు ఏం అడిగారంటే,
Hi viewers, welcome to iDream. బేసిక్గా మనం పవన్ కళ్యాణ్ గేమ్ని ఫస్ట్ వీక్తో కంపారిజన్ చేస్తే సెవెంత్ వీక్ అయితే మనం వచ్చేసాం కాబట్టి చాలా చేంజెస్ చూసాం. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ ఈ గ్రాఫ్ కాస్త ఇలా పెరిగింది. అలాగే ఫ్యాన్స్ కానీ అండ్ జనాల్లో కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ టైటిల్ విన్నింగ్ అబ్బా అనడం అయితే చాలా స్ట్రాంగ్గా స్టాంపింగ్ వేశారు. ప్రతి ఒక్కరి హార్ట్లో కూడా పవన్ కళ్యాణ్ కప్పు గెలిస్తే చాలా బాగుంటుంది అన్న ఆలోచన కూడా చాలామంది జనాల్లో ఉంది. సో తన గేమ్ కానీ, తన బిహేవియర్ కానీ, తన నేచర్ కానీ అండ్ ఫీమేల్ ఫాలోయింగ్ అయితే అసలు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎన్ని పేజెస్ క్రియేట్ చేసేసి Pawan Kalyan fan girl, Pawan Kalyan ఆ గర్ల్ అని ఇలాంటివి చాలా మనం వీడియోస్ని కూడా చూస్తున్నాము. ఎంతోమంది సాంగ్స్ పెట్టి చాలా బాగా ప్రమోట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ని కూడా. అండ్ అలానే ఊర్లో ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క హార్ట్ఫుల్గా కూడా మా పవన్ కళ్యాణ్ కోట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మీ ఛానల్ తరపు నుంచి పేరు పేరున heartful thank you very much. ఈ కృతజ్ఞత ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం ప్రతి ఒక్క ఆడియన్కి అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ రోజు మరి నాతో పాటు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళిద్దరితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hi aunty.
నమస్కారం.
హాయ్ అంకుల్, నమస్తే. అంకుల్ హీరోలా ఉన్నారు అంకుల్, ఎలా ఉన్నారు ఇంతకీ?
నేను బాగానే ఉన్నానమ్మా.
హీరో కన్నా అబ్బాయి హీరో అలాగే ఉండాలి కదమ్మా.
హీరో అబ్బాయి ఫాదర్ కూడా హీరోలాగే ఉండాలా?
అవును.
అది ఆంటీ ఫేస్ లో ఆనందం. లాస్ట్ టైం చూస్తే ఎక్కడో చిన్న టెన్షన్, ఎక్కడో ఒక చిన్న బాధ, కొడుకు అక్కడ ఉండిపోయాడన్న ఒక చిన్న ఆలోచన. ఈ రోజు మాత్రం ఎంత హ్యాపీ కనబడుతుందో ఫేస్. మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అంకుల్, ఏంటి సంగతులు?
బాగానే ఉన్నాం. వాడు బాగానే ఆడుతాడు. వాడు మైండ్ మెచ్యూర్ చేసుకున్న అక్కడ ప్రస్తుతానికైతే ఆ 3 వారాల కన్నా ఈ 4వ వారం నుంచి వాడిని వాడు ప్రూవ్ చేసుకుంటాడు. అది మాకు కొద్దిగా పాజిటివ్ ఉంది, సంతోషంగా ఉంది.
అసలు మీకు ఎంత హ్యాపీగా ఉంది చెప్పండి. మీ ఇప్పుడు
మాకైతే హ్యాపీ అన్నమ్మా. ప్రతి ఒక్కరు నా షాప్ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా వచ్చి కళ్యాణ్ నాన్నగారిని చూడాలా, కళ్యాణ్ నాన్నగారిని చూడాలని షాప్ దగ్గరకు వచ్చి చాలా మంది బళ్ళు మీద వాళ్ళ పిల్లలు తీసుకుని వస్తారు, వాళ్ళ తల్లిదండ్రుల్ని వచ్చి చూసి పలకరించుకొని వెళ్తారు, ఫోన్లు చేస్తారు. నా కొడుకు ఇంత దీనికి వెళ్తాడా అని నేను కళ్ళ కూడా ఊహించుకోలేదు. ఆ ఆనందం మరి ఇంకా మాటలతో చెప్పలేం, మాటలతో చెప్పలేం.
అంతే తెలిసిపోతుంది, మాటల్లో చెప్పలేకపోతున్నారు కానీ మీ కన్నీళ్ళు చెప్తుంది, <laughs> కళ్ళంట వాటర్ తెలిసిపోతుంది.
అది చెప్పలేము అది ఇది అనేది మాటల్లో చెప్పలేం. కాకపోతే అంటే నేనైతే ఊహించుకోలేదు.
తెచ్చారు.
నేను నా కొడుకు మా పరిస్థితిని బట్టి మేము అన్ని పెంచి అన్ని ఇచ్చేసాం తప్ప వాడికి ఎప్పుడు మనం ఎదటోళ్ళని మాట్లాడినా మాట పట్టి రావాలా, ఎక్కడ పెద్దోళ్ళతో మాట్లాడాలి, చిన్నోళ్ళతో మాట్లాడాలి చెప్పుకొని పెంచాను. కానీ ఈ స్థాయికి వెళ్తాడని నేనైతే ఊహించలేదు.
గర్వంగా ఉందా?
గర్వంగా, చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉందా? లాస్ట్ టైంలో ఎక్కడో చిన్న భయం కనిపించింది, నా కొడుకు ఏంటి అని. ఈరోజు ఆ భయం కనబడట్లేదు, ఆనందం కనబడుతుంది.
భయం అయితే లేదు. భయం అయితే ఆ 3 వారాల్లో కొంచెం భయపడ్డాను. కానీ ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళు అందులో వెళ్ళిన తర్వాత ఏంటి వీడి మైండ్ మెచ్యూరిటీ ఎలా ఉంటుందో, చిన్నపిల్లడు వయసు బట్టి వయసుకు మించి వీడు దాంట్లోకి వెళ్ళాడు. అక్కడ హౌస్లో ఉండాలంటే అందరు పెద్ద పెద్ద వాళ్ళు, సెలబ్రిటీలు, అందరు అనుభవదారులు ఉంటారు. వాళ్ళందరినీ తట్టుకోగలడా తట్టుకోలేడా అని భయపడేవాడిని. కొంత ధైర్యం వచ్చింది, పర్లేదు. నిన్న కెప్టెన్సీ చేసిన దానికైతే నేను కల్లో కూడా ఉంచుకోలేదు. వాడు అలా దీనికి నేను వాడికి ఎప్పటికీ కుటుంబంలోనే ఎప్పుడు బయట చదువుకోవడం, బయట ఉండడం, పండగలకి పబ్బలకి రావడం కానీ ఎక్కువసేపు వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం అనేది లేదు. చదువు తర్వాత మళ్ళీ అక్కడికి పంపడం, వాడిని ఎప్పుడు బయటనే ఉంచాం. ఆ బయటనే ఉంచడం వల్ల ఎంత హౌస్లో ఇలా ఉండాలి, ఆడంత మెచ్యూర్ ఉంటుందని నేను అయితే అనుకోలేదు. అలాంటిది అందులోకి వెళ్ళిన తర్వాత బాగా ఇదయింది. అక్కడ కొద్ది గర్వంగా ఉంది,
తొందరగా అన్ని నేర్చుకోగలుగుతాడు.
నేర్చుకోగలుగుతాడు.
Super uncle.
దానికి తోడు ఎక్కువ నాగార్జున సార్కి 2 చేతులతో జోడించి దండం పెట్టాలి. ఫస్ట్ సారి చెప్పింది అతను నీ రీతు మార్చుకోవాలి, నువ్వు నీ తీరు మార్చుకోవాలని. మళ్ళీ నిన్న వారం కూడా ఎవరు ఎలా ఉంటారంటే ఏదైనా చెప్పడం, అతనికి చాలా రుణపడి ఉంటాం.
Super, excellent, so happy. Nagarjuna sir, మీకు కూడా ఫ్యామిలీ తరపు నుంచి రెండు చేతులు జోడించి thank you thank you చెప్తున్నారు.
Thank you, thank you.
సో మా తరపు నుంచి కూడా thank you so much. నిజంగా నాగార్జున సార్ చూడడానికి స్మార్ట్ ఉంటారు, ఇప్పటికీ హ్యాండ్సమ్ ఉంటారు, ఇప్పటికీ అతని పాటలు ట్రెండ్ అవుతూనే ఉంటాయి.
మా చిన్నప్పుడు మా ఊర్లో 2 పార్టీలు, చిరంజీవి, నాగార్జున.
కానీ హ్మ్. హ్మ్.
మాది Chiranjeevi party, Nagarjuna party separate.
హ్మ్. హ్మ్.
అతను వాళ్ళ పుట్టినరోజులకి మేము ఆ మైకులు పెట్టుకొని పార్టీలు చేసుకుంటారు.
హ్మ్.
బిర్యానీలో పులిహోర వండుకోవడం అప్పుడు వయసు, ఆ చిన్నపిల్లల వయసులో ఈ వయసులోనే వాళ్ళతో ఒకసారి వాళ్ళ పుట్టినరోజుకి వాళ్ళు పెట్టారు, మా పుట్టినరోజుకి మేము పెట్టాం.
హ్మ్.
అంత దీని ఉండేది.
హ్మ్.
మా చిరంజీవి ఫ్యాన్స్ ఎంత ఇది ఉండేరు, నాగార్జున సార్ ఫ్యాన్స్ కూడా అంతే ఉండేవారు.
వాళ్ళిద్దరూ ఇంత బెస్ట్ ఫ్రెండ్స్. నాగార్జున గారు, చిరంజీవి గారు అంత థిక్కెస్ట్ ఫ్రెండ్స్.
చిరంజీవి గారు ఫ్రెండ్స్, అంత ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే మాత్రం ప్రతి వాళ్ళ బర్త్డేకి మేము ఫంక్షన్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నేను 10th class అయిపోయిన తర్వాత ఇంకా 10th అయిపోయిన తర్వాత చాలా మంది ఎటోలటు కొద్దిగా చదువుల దగ్గర కొందరు వెళ్ళిపోవడం, ఎటోలటు వెళ్ళిపోవడం వల్ల ఇంకా అది అప్పటితో క్లోజ్ అయిపోయింది. లేకపోతే అప్పుడు మాత్రం వాళ్ళు ప్రతి సంవత్సరం మేము పెట్టుకుండాలి.
సూపర్.
అంత అభిమానం మాకు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ సినిమా ఎక్కి దాదా సినిమాకి వెళ్ళాం. రాత్రి మా నాన్నకి మంచం మీద పడుకొని కర్రకి తలగాడ కింద కర్రలు పెట్టేసి దుప్పటి కప్పేసి కర్రలు పెట్టేసాం.
హ్మ్.
ఒక పక్క తలగడను, ఒక పక్క కర్రలు, తలకాయన కాళ్ళును.
మంచి
మా నాన్నగారు వాళ్ళు పడుకుంటున్నారు అన్నారు.
అంటే మీకు అర్థం కాలేదు కదా!
అంటే ఆ ఊపిన ఆ టైం అప్పుడు సెకండ్ షోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
మాకు హైవే పక్కన కదా, ఆ లారీ వరకు ఎక్కితే రూపాయి ఇస్తే నలుగురు ఐదుగురు ఆరుగురు ఎక్కువలు, వెనకాల నలుగురు ఎక్కువలు, ముందు ఇద్దరు ఎక్కువలు, ఇద్దరు ఇచ్చేవాళ్ళు, వెనకాల నలుగురు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. <laughs> ఇలాంటి పనులన్నీ చేశారు.
వాళ్ళ సినిమాలు అంటే అంత పిచ్చి.
హ్మ్.
ఆ తగరపలస వెళ్ళిపోయి
ఆ సినిమా చూడడం కోసం అలాగ
హ్మ్.
అతని మీద వాళ్ళ మీద అంత వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఏదో ఆపకపోతే నడుచుకుంటూ వచ్చేసి మళ్ళీ తెల్లారి ఏ కాడ పడుకుంటారు.
వెళ్ళిపోయేవారనమాట.
అబ్బా! సూపర్ అసలు మెమోరీస్ ఇవన్నీ.
ఆ టైంలో అంత ఇది మాకుండేది.
కదా! ఇప్పుడు స్టేజ్ మీదకి పిలుస్తారు.
చిరంజీవి.
నాగార్జున గారిని డైరెక్ట్‌గా చూస్తారు మీరిద్దరు. అప్పుడు ఏం చెప్తారు నాగార్జున సార్‌కి?
ఏం చెప్తాం, కృతజ్ఞతలు చెప్పుకుంటాం అంతే, ఇంకేం చెప్తాం.
అంతే. సూపర్.
అతనితో మాట్లాడడమే, అంతవరకు వెళ్ళడమే మా అదృష్టం. అంత సెలబ్రిటీలు, అంత ఇదైన వాళ్ళు, అలాంటి వాళ్ళతో మనటి వాళ్ళు వెళ్ళామంటే ఒక విధంగా అతను చూస్తేనే ఆనందం, కడుపు నిండిపోద్ది. ఇంకేముంటుంది, ఇంకేం మాట్లాడగలం.
సూపర్.
అతను చెప్పింది మేము ఆలకించడం.
అంకుల్, స్ట్రైట్ అవేలో ఒక పాయింట్. లాస్ట్ టైం మనం ఇంటర్వ్యూ చేసేటప్పుడు చాలా మందికి ఏ రకంగా అర్థమైంది అంటే, వీళ్ళ నాన్నగారు ఇప్పటికీ కూడా బాత్రూంలోని వాటర్ బకెట్తో వాటర్ పెడతారంట. తల్లిదండ్రుల్ని పవన్ కళ్యాణ్ పట్టించుకోడంట.
అవును,
ఇలాగ తల్లిదండ్రుల్ని చూడలేని వాడు ఇంక బిగ్ బాస్ హౌస్లో ఎందుకు? ఇలాంటివి ట్రోల్స్, కమెంట్స్ చాలా ఎక్కువ వెళ్ళాయి.
చూసాను నేనేంటంటే వాడి మీద ప్రేమ మాకేంటంటే, వాడి మీద ప్రేమ అంటే ఇంకెంత అంత కాదు, కడుపులో తీసి కూడా పెట్టే అంత ప్రేమ వాడంటే. మా మా దీన్ని బట్టి, మా పరిస్థితిని బట్టి నాకలాగా వాడు తయారవ్వకూడదని, వాడు వాడి పిల్లలు రేపొద్దున భవిష్యత్తులో వాడు బాగుండాలని ముందు చదువు, వాడు ఎక్కడుండి మళ్ళీ మాతో నుండి మా కష్టాలు చూసి వాడు ఎక్కడ డిస్టర్బెన్స్ అయిపోతాడని ఫస్ట్లో వాళ్ళ అత్త దగ్గర పెట్టేసి తర్వాత హాస్టల్లో పెట్టాం. పెట్టిన తర్వాత వాడిని ఎక్కడికి వచ్చిన తర్వాత కూడా 5 సంవత్సరాలు కూడా వాడి చదువుకి ఎక్కడ ఇబ్బంది ఉంటే మా కష్టం ఎప్పుడు చెప్పడం కాదు వాడికి. వాడికి ఎప్పుడు మా కష్టం అనేది చెప్పడం కాదు. వాడిని అంత వాడి మీద అంత ప్రేమ ఎక్కువైపోయి వాడి మీద దీని మీద వాడిని అలా పెంచుకొని వచ్చాము. నేను మొన్న లాస్ట్ టైం చెప్పింది ఏంటంటే, బాత్రూంలో నీళ్ళు పెడతానంటే వాడి బద్ధకమని నేను అనలేదు, ఆడి మీద ప్రేమ, వాడు ఏ పని చేయకుండా వాడు చదువు వాడు బాగుండాల, వాడిని కష్టపెట్టడం ఎందుకు, రేపు నాడు మమ్మల్ని చేసుకుంటాడు కదా, ఆడి మీద ప్రేమ ఎక్కువైపోయి నేను ఆ మాట అన్నాను. మరి జనాలకి ఎందుకు అలా అర్థమైందో ట్రోలింగ్ చేసిన వాళ్ళకి, వాళ్ళకైతే రెండు చేతులు జోడించి దండం పెడతారు. మానాటి చిన్న కుటుంబాలు ఇలాంటి వాటికి కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేరు. వాళ్ళు చేసే పనికి మానాటి కుటుంబాలు చిందరమందరం అయిపోతాయి. వాళ్ళకి రెండు చేతులు దండం పెడతాను, వాళ్ళ చేయొద్దు, పూర్తి వివరంగా తెలుసుకున్న తర్వాత పెట్టమనండి. మీ మీ ఐడియా నుంచి వాళ్ళకి చెప్పవలసింది ఇది.
తప్పకుండా.
ముందు వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఇదేంటి అని అనే తెలుసుకున్న తర్వాత పెడితే బాగుంటుంది.
తప్పకుండా చెప్తాం.
అలా పెట్టకుండా ఇలా పెట్టడం వల్ల మేమైతే చాలా ఇబ్బందులు పడ్డాం. మీ నుంచి, మీ టీవీ నుంచి, మీ దీని నుంచి వాళ్ళకి ఇది పాస్ చేస్తారని మేము తెలియజేస్తాం.
తప్పకుండా తప్పకుండా. అంకుల్ ఇంకొక మాట, ఇప్పుడు మిమ్మల్ని కానీ ఆంటీని కానీ వాళ్ళ తమ్ముడిని కానీ ఎలా చూసుకుంటాడు?
చూసుకోవడం అంటే మరి ఇంకా ప్రతిదీనమ్మా. మా వాడికి 10th class అయిన తర్వాత 10th class వచ్చిన కాడి నుంచి మా ఇంట్లో ఏది కావాలన్నా, మా బట్టలే కానీ వాడు ఏది కావాలన్నా వాడే తేవాలి, అవన్నీ వాడే తేవాలి. ఎందుకంటే వాడు డాడీ నేను తెస్తాను, మీరు అవన్నీ చేయకండి, నేను చూసుకుంటాను, నేను బయటకు అలాగా కాలేజీకి వెళ్తాను కదా, నేను తెస్తాను, ఏ సామాన్లు కావాలన్నా ఏది కావాలన్నా ఆ విషయంలో అయితే వాడే చూసుకుంటాడు, బాగా చూసుకుంటేవాడు, దాని విషయంలో చూసుకుంటాడు.
బాగా చూసుకుంటాడు. మీతో ఎలా మాట్లాడతాడు? సో మీ ఇద్దరి యొక్క బంధం ఎలా?
మా ఇద్దరిది ఎలా ఉంటుందంటే ఫ్రెండ్ అండి, ఇద్దరు ఫ్రెండ్షిప్, మా ఇద్దరిది ఫ్రెండ్షిప్. మా ఇద్దరం కూర్చొని మాట్లాడితే వాళ్ళ అమ్మని కూడా పక్కన అన్నాడు.
అబ్బో.
వాడికి డబ్బులు కావాలన్నా వాడు తీసుకోడు, పర్సు అక్కడ పెడతాడు, వాళ్ళ అమ్మనే అడగడు. మా ఇద్దరు ఎప్పుడు తండ్రి కొడుకులా ఉండవు, ఫ్రెండ్షిప్లు ఫ్రెండ్లా ఉంటాం. ఇద్దరు మాట్లాడుకున్న అలాగా మాట్లాడుకుంటాం. కాకపోతే మేము బయట అలా ఉండం.
అవును.
బయట నలుగురు ఉన్నాం. రే మీ అబ్బాయి అంటే ఆహా మా అబ్బాయి అనేస్తాను. వాడు మీ డాడీ అంటే మా డాడీ అంటాం. బయట అయితే అలా ఉన్నాం. మా ఇంట్లో అయితే మా ఇంట్లో మా నలుగురిలో మేమందరూ ఇప్పుడు మా చిన్నోడితో కూడా ఇద్దరు రోజు మా ఇద్దరు ఫ్రెండ్షిప్, ఏదైనా మాట్లాడుకోవాలనుకున్నా గొడవ ఆడుకోవాలనుకున్నా అంతా మా ఇంట్లోనే. బయట వాళ్ళకైతే ఎవరికి మేము ఎలా ఉంటాం అనేది ఎవరికి తెలియదు. అలా మాట్లాడుకోరు, ఇప్పుడు అలా ఉంటారు ఎలా ఉంటారు అనుకోవడం తప్ప మేమైతే బయటకైతే తెలియదు. మాకు ప్రతిదీ ఏది కావాలన్నా మమ్మల్ని చూడన్నా వెళ్తూ నాకు ఒకసారి చెవి నొప్పితో బాధపడితే ఆడు అప్పుడు కోచింగ్ తీసుకుంటాను విజయనగరంలో. సాయంత్రం 7:30 ఎంత అయిపోయింది. నాన్న నేను వెళ్తాను లారా వద్దులారా నువ్వు ఎందుకు మరి క్లాసులు ఉంటాయి కదా అంటే, లేదు డాడీ నేను చెప్తాను. సైకిల్ మీద అక్కడి నుంచి కాంప్లెక్స్కి వచ్చేసాడు. అక్కడ ఎక్కడ కొత్తపేట 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు కొన్ని సైకిల్ మీద వచ్చేసి అది తీసుకొని వెళ్ళి అప్పటికి వాళ్ళకి ఫోన్ చేసి టోకెన్ తీసుకొని అది చూపించి మళ్ళీ నన్ను పంపించాడు. మరి నా కొడుకు నాకు ప్రేమ లేదని సని వీళ్ళు ఎలా డిసైడ్ అవుతారు? నా ఆడి మీద ప్రేమ లేకపోతే, ఆడి మీద ప్రేమ లేకపోతే నేను ఎందుకు వాడికి నీళ్ళు పెడతాను?
అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే
వాడు మమ్మల్ని చూస్తాడు కాబట్టి వాడిని కాకపోతే ఏంటంటే వాడు కష్టపడకూడదని మా ఒంట్లో శక్తి ఉన్నందుకు వాడు కష్టపడకూడదని. రేపొద్దున్నాడు వాడి పిల్లలు మా తండ్రి నాకు నన్ను ఎలా చేసి నేను నా పిల్లలకి అలా చేస్తే నేను అలా ఉన్నాను, మా పిల్లలు కూడా అలాగే ఉండాలని మా డాడీ కోరుకుంటాడు, వాళ్ళ మనలు అలా ఉండాలని కోరుకుంటాడు. మా డాడీ నుంచి నేను నేర్చుకున్నాను, మా పిల్లలు కూడా అనుకున్నాను ఆడ ఆలోచన బాగుంటుందని. ఆ విధంగా మేము ఇప్పటికీ అన్ని ప్రేమగా ఇచ్చేసుకుని ఉంటాం.
ఊర్లోకి ఎప్పుడు వచ్చినా కూడా భోజనం వరకే వస్తాడు, మళ్ళీ తినేసి వెంటనే వెళ్ళిపోతాడు, మాతో ఉండడు అనేది కూడా చాలా నెగిటివ్గా వెళ్ళింది.
అది ఆ రోజమ్మా, ఆ రోజు మీరు ఏం అడిగారంటే డ్యూటీ నుంచి వస్తారా ఉంటాడా మీతోనే అంటే, నేనేం అప్పుడు ఏ ఉద్దేశంతో చెప్పానంటే 6 నెలలకు ఒకసారి వస్తాడు, 15 రోజులు నెల రోజులకు సెలవుకు వస్తాడు. ఇంట్లో ఏదైనా పని ఉన్నదంటే వాళ్ళ అమ్మని అడుగుతాడు, పని ఏదైనా ఉన్నదంటే వాళ్ళ అమ్మ పని ఉన్నదంటే ఆ సామాది పని చేసుకొని చక్కబెట్టేసుకొని వాళ్ళ అమ్మతో చెప్పేసి, నా లేదంటే డాడీ నేను ఎటు సామాన్లు ఎటు అవసరం లేదనేసి అని చెప్పేసి, లేదంటే వెళ్ళిపోతాడు. లేదు అంటే పని ఏంటి లేదు అనుకుంటే వెళ్తాడు అంతే. పని ఉన్నదంటే మొత్తం మాకు అంతా హ్యాండ్ వర్క్ చేసి మాకు ఇక్కడ పని పూర్తి అయ్యాకే వెళ్ళిపోతాడు.
ఫ్రెండ్స్ వెళ్తాడు.
నాకు చెప్పకపోయినా వాళ్ళ అమ్మతో అమ్మ పలానా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాను, పలానా దగ్గరికి వెళ్తాను, సినిమాకి వెళ్తాను, లేకపోతే బిర్యానీకి పార్టీకి వెళ్తాను, అంత మించి ఇంకేది లేదు. నేను ఆవిది అంటే వచ్చిన కొద్ది రోజులు ఫ్రెండ్స్తోనే 10 రోజులు 15 రోజులు తిరగడానికి మామూలుగా వెళ్తాడమ్మా. ఏదో వాడు జాబ్ వచ్చి 3 సంవత్సరాలు అయిందమ్మా. 3 సంవత్సరాల్లోనే 3 సార్లు వచ్చాడు అంతే.
కానీ ఇప్పుడు ఏంటి?
ఆ టైంలో మీరు అప్పుడు ఆ విషయం అడగగానే నేను గౌకున్న ఆ మాట అన్నాను. అది జనాలకి అలాగ అర్థమైంది. మనం ఇంకేం చేయలేం,
పోనీలెండి. ఇప్పుడు జనాలకి మంచి క్లారిటీ ఇచ్చేసారు.
మనం ఏం చేయలేం ఇంకంతే.
అంతా ఇప్పుడు క్లియర్ అయిపోతది.
అది
సూపర్. అండ్ అంకుల్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లీవ్ కూడా ఇప్పుడు వచ్చిన లీవ్ వల్ల మళ్ళీ సంవత్సరంన్నర వరకు మళ్ళీ లీవ్ పెట్టుకోవడానికి లేదంట కదా! మళ్ళీ రావడానికి లేదంట.
1 ఇయర్ పెట్టుకోవడానికి లేదన్నారు.
1 ఇయర్ వరకు పెట్టుకోవడానికి లేదు.
అంటే సజెషన్ చెప్పమన్నారు.
పాపం 1 ఇయర్.
మొన్న పెట్టాము, లెటర్ వచ్చింది. మళ్ళీ నా నుంచి లెటరు పంపించమన్నారు, పంపించాము. డిపార్ట్మెంట్ వాళ్ళకున్న రూల్స్ వాళ్ళకు ఉంటాయి.
అవును.
మా ఇప్పుడు వీడు అదృష్టం బాగుంది, దీనికి వచ్చింది. రిక్వెస్ట్ చేసాం సార్లు వాళ్ళే మాట్లాడాము. తర్వాత ఏదైనా మరి తప్పదు, వాడు
అక్కడి నుంచి కూడా మాకు వీడియోస్ వచ్చాయి. అందరూ విషెస్ చేస్తున్నారు.
విషెస్ చేస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు మొత్తం ప్రజలు, ఏపీ తెలంగాణ అంటే వాళ్ళు మెయిన్ మెయిన్ మా నా ఉత్తరాంధ్ర నుంచి విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం నుంచి సపోర్టింగ్ అయితే ప్రజలందరి నుంచి బాగుందమ్మా.
చాలా హ్యాపీగా, సంతోషంగా టీమ్ అంతా. సూపర్.
అందరూ బాగా చేస్తారు.
సూపర్.
ఎవరిని అండ ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఓటింగ్ ఉందా, కొందరు తెలియని వాళ్ళు ఓటింగ్ ఉందా లేదా అని అడిగారు, ఎలా వేయాలని అడిగారు. చాలా చేస్తారు. వాళ్ళందరికీ చాలా రుణపడి ఉంటాం.
సూపర్.
వాళ్ళకి తగ్గట్టు వీడు ఇంకా మైండ్ ముచ్చి చూసుకుని ఇంకా బాగా ఆడి ఎవరిని ఏమనుకుంటే అందరూ బాగానే ఆడుతున్నారు, అందరూ ఇచ్చేస్తున్నారు. ఏమైనా అక్కడ చిన్న చిన్న ఈడంటే చిన్న పిల్లడమ్మ, వీడికి ఎంత ఆలోచన లేదు, పిల్లలతోనే అందరితోనే కుటుంబంలో. కాకపోతే అంటే కొన్ని తెలియవు, ఎక్కువ పండగలకి ఫంక్షన్లకి ఈడు ఎక్కువ ఇన్వాల్వ్ అంటే ఉండోడు కాదు కదా. గోపుకొని అందరితో సరదా మామూలు ఫ్రెండ్లీగా ఉంటాడు కానీ వాడికి ఇలాంటివన్నీ వాడికి ఏం తెలుస్తుంది. అక్కడ కొద్దిగా బాధ అనిపిస్తుంది.
ట్రూ.
అదే నాగార్జున సారు నిన్న చెప్పడం మాకు అంత ఆనందం. ఎందుకంటే ఆడు వయసు చిన్నది కాబట్టి వీళ్ళంతా అనుభవాలు, అందరూ 25-30 ప్లస్లలో. 23 సంవత్సరాల్లో సార్ ఒక మాట అన్నారు, వాడి జీవితకాలం చూసేబెట్టి నువ్వు ఆ మాట అన్నావు, ఆవిడనెవరు. అక్కడ మాకు చాలా ఆనందం వచ్చింది. వాడికి అసలు వాళ్ళు ఇదే తెలీదు, అక్కడ కొద్దిగా బాధ అనిపించింది.
బాధ అనిపించింది. పోనీలెండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్‌కి వీడియో చూపించి ఎవరు ఏమనుకుంటున్నారో చెప్పారు.
చెప్పారు ఇంకా మారాలా, ఇంకా మారాలా,
ఇప్పుడు ఇంకా మారుతాడు. అది. చిన్నోడు తెలీదు. ఆ ఫీల్డ్ ఏంటో తెలీదు.
తెలీదు
కెమెరా ఫేసింగ్ ఏంటో తెలీదు.
తెలీదు.
అలాంటిది అగ్ని పరీక్షలో 15 రోజులు ఇదయ్యి వెళ్తాడని అనుకోకుండానే గెలిచి, సాధించి అడుగుపెట్టాడు.
ఇది గెలిచి పెట్టాడు,
అక్కడ కూడా అసలు కెమెరాలేంటి, జనాలేంటి, సెలబ్రిటీస్ ఏంటి ఇవేవీ తెలీదు.
తెలీదు,
వెళ్ళాడు. 3 వీక్స్ తర్వాత తెలుసుకున్నాడు. చేంజ్ చేసుకున్నాడు.
చేశాడు.
ఇప్పుడు తను ఏంటి అనేది ఇంకా రియాలిటీగా బయటపడుతుంది.
బయట హ్యాపీగా ఉందమ్మా, బాగానే వచ్చింది, బాగానే ఉన్నాడు.
సో ఇప్పుడు హ్యాపీయే కదా! సూపర్. అంతే.
వాడైతే మాత్రం అంత దీనిగా ఇచ్చేస్తారు, ప్రజలు కూడా ఎంత సపోర్ట్ చేస్తారు అని కూడా నేను చేయలేదు.
ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఆ 3 వారాలు కొద్దిగా భయపడ్డాం, వాడు అర్థం చేసుకోండు. నా సార్ చెప్పిన తర్వాత కొంత అర్థమైంది, ఆహా ప్రజల్లో ఇలా వెళ్ళిపోతుందిగా అని. చాలా చాలా సంతోషం, రుణపడి ఉంటాం అతనికి.
తప్పకుండా.
వీడు ఇంకెలాగా ఆడాలని మాకు కోరుకుంది.
కోరుకుంది.
అంతే.
ఖచ్చితంగా ఆడి బయటికి కప్పుతో రావాలని కోరుకుందాం.
వాడికి ఏం వాడు జెన్యున్గా ఉండాలి. ఏది ఏమైనా సరే ఎస్ సార్ అక్కడ జరిగింది జరిగింది ఉన్నట్టు చెప్తేనే అక్కడ ఎవరికో సంజయ్ అవసరం లేదు. చూసే వాళ్ళకి అది నిజమే కదరా అన్న పాయింట్ వస్తే చాలు.
అనేటట్టు అంతే.
అక్కడ అనేసి అలా వస్తుంది, అలాగ వస్తే చాలు.
అలా వస్తుంది కదా.
మేము అది మాకు అది భయపడతాం.
ఇప్పుడు ఏ సమస్య రాలేదు, అంతా బాగుంది.
అది
ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ మంచిగా గేమ్ ఆడుతున్నాడు, మంచి పేరు వచ్చింది, ఎంతో మంది ఓట్స్ వేస్తున్నారు.
చేస్తాండ్రు
ఇప్పుడు అదే చాలా మంది సెలబ్రిటీస్ బయట సపోర్ట్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు పెడుతున్నారు, తనవి ఓట్ చేయమని అడుగుతున్నారు.
చేస్తాండ్రు చాలా మంది చేస్తాండ్రు.
ఇంక బాగుంది కదా, సూపర్ హ్యాపీ
చాలా బాగా, చాలా సంతోషం, చాలా బాగా చేస్తాండ్రు. మన వాళ్ళందరూ బాగా చేస్తాండ్రు.
సపోర్ట్. అది ఆంటీ చెప్పండి, ఏంటి సంగతులు?
చాలా ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేస్తాండ్రు.
ఏం చెప్పాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ కోసం?
ఏం చెప్పడం లేదు. మా అబ్బాయి ఎప్పుడు చక్కగా ఆడుతాడు, చక్కగా ఉంటాడు. కాకపోతే చూసే వాళ్ళకి అది చెడ్డగా అనుకుంటారు. అదేమీ లేదు మా అబ్బాయి దగ్గర. ఏ ఆడపిల్లనైనా ఒక చెల్లిలాగా ఒక అక్కలాగా చూస్తాడు. అలా దయచేసి ఎవరు అలాగ అనుకొని అలా పెట్టొద్దు.
అదొక్కటి రిక్వెస్ట్.
అదొకటే రిక్వెస్ట్.
మా రిక్వెస్ట్ ఇంకేటంటే అండి, చిందర మంద మా చిన్న ఊరండి, కుటుంబాలండి. మేము నలుగురి దగ్గర ఎవరైనా ఏమనంటారు, మీ అబ్బాయి అలాగట్రా, సోషల్ మీడియాలో ఏమొస్తే అదే చూస్తారు కానీ అక్కడ ఏం జరిగింది అనేది పూర్తి తెలియదు కదా.
అవును అవును,
యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చినాయి చూస్తారు. అలాంటిది ఏమైనా వస్తే మానాటాలు మేము ప్రజల్లోనికి ఏదో గ్రామాల్లో బతుకున్నామే, చిందర మందరం అయిపోతే 10 మందిలో తలెత్తుకోలేము. పూర్తి వివరం తెలిసిన తర్వాత నా కొడుకు తప్పు చేస్తే నెగిటివ్ చేయండి, ప్రాబ్లం లేదు. కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదని వాళ్ళకి చెప్పడం, నా వాళ్ళకి మరీ మరీ చెప్తాను, మా నాటి మధ్యతరగతి కుటుంబాలు అలా పెట్టొద్దండి అని
లేదు పాపం వాళ్ళకి తెలియక ఏదో రాంగ్గా అర్థం చేసుకోనో లేకపోతే అర్థమయ్యో అలా చేశారు.
చేసుకుంటాం అది.
ఖచ్చితంగా అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా ఇప్పుడు మీరు క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఎవరైతే అలా అనుకున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
అవును,
వాళ్ళకి తెలియక ఏదో వెళ్ళింది, సో ఇప్పుడు వాళ్ళందరూ పాజిటివ్ వేలో మంచిగా చేయాలని కోరుకుందాం.
అంతేనమ్మా. సపోర్ట్ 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 చేయకపోయినా పర్వాలేదు కానీ ఇలాంటిదంటే మానాటోళ్ళని తట్టుకోలేము, తల ఎత్తుకొని తిరగలేం. అది మేము ఎందుకంటే మేము 10 మంది వ్యాపారం చేసుకో, 10 మంది మా షాప్ దగ్గర 10 రకాలు వస్తారు, ఏరా మీ అబ్బాయి ఇరగట్రా అనేసి అంటే వ్యాపారం చేసుకోలేము, బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది.
ఏది కూడా మళ్ళీ మేము ఒకసారి అందరు బాగానే వస్తారు, అందరు బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉందమ్మా.
ఇప్పుడు ఎవరు అలా రాలేదు కదా, ఇప్పుడు హ్యాపీగానే వస్తున్నారు కదా. చూసారా అంకుల్, ఒకప్పుడు అసలు వెళ్ళేవాళ్ళు కానీ వాళ్ళ పిల్లల్ని కానీ అసలు మీరు ఎవరో తెలియక వచ్చేవారు కదా.
వచ్చారు
ఇప్పుడు డైరెక్ట్గా మీ షాప్ దగ్గరికి వచ్చి పవన్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు అంటున్నారు కదా.
షాప్ కాడికి వస్తానమ్మా, నాన్నగారు వస్తాను, చాలా మంది వస్తారు, ఫోన్లు చేస్తాను.
చెప్పండి, ఇలా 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 అంటారు మరి, ఇలా అంటారా?
లేదమ్మా అలాగా అన్నమ్మా, లేదు ఎలాగా అన్నమ్మా, నాకు అలవాటు.
హీరో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ మన పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ అయిపోతున్నారు తెలుసా.
ఎందుకంటే మనోడు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కాబట్టి. సో అలాంటి అభిమానులు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ చేస్తాను వాళ్ళందరికీ నేను నమస్కారాలు తెలుపుకుంటాను. చాలా సంతోషం, సంతోషం మాకు.
Thank you,
వాడు అలాగే ఇంకా ముందుకు వెళ్ళాలని భగవంతుడిని కోరుకుంటాను. వాడి మైండ్ ఇంకా మెచ్యూర్ చేసి ఇంకా ముందుకు ఆటగా వెళ్తాడని, టాప్ 5లోకి వెళ్తాడని అనుకుంటాను. తర్వాత భగవంతుడు ఏం చేస్తాడో చూడాలి.
తప్పకుండా. Done. Thank you uncle, aunty.
Okay అమ్మా.
Thank you so much. So ఖచ్చితంగా టాప్ 5లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఓకేనా? All the very best. So చూసారు కదండి, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్నగారు చాలా చాలా క్లియర్గా చెప్పేశారు. దయచేసి ట్రోలర్స్ ఎవరెవరైతే కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. అతను చెప్పిన మాటలుకి ఇప్పుడు ఇచ్చిన చాలా క్లియర్ క్లారిటీ అనమాట. సో దయచేసి ఎవరైతే ట్రోల్స్ చేశారో పాజిటివిటీ చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి నెగిటివిటీ ట్రోల్స్ చేయకుండా ఉంటారని నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.